మున్సిపల్ వైస్ చైర్మన్ గారికి, అలాగే అర్బన్ అధ్యక్షులకు, గౌరవ కౌన్సిల్ సభ్యులకు, అలాగే బీఆర్ఎస్ పార్టీ యువజన నాయకులకు అందరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా సోదరులకు కూడా నమస్కారాలు తెలియజేస్తూ కొన్ని విషయాలని ప్రజల ముందుకు తీసుకురావాలనేసి ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. 2018లో గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు గండ్ర వెంకటరమణారెడ్డి గారు గెలుపొందిన తర్వాత ఈ యొక్క భూపాలపల్లి పట్టణాన్ని కానివ్వండి, నియోజకవర్గాన్ని కానివ్వండి అభివృద్ధి చేయడానికి వారు 310 కోట్ల రూపాయల నిధులను తీసుకురావడం జరిగింది. అట్టి క్రమంలో మున్సిపాలిటీకి అంటే వివిధ గ్రాంట్ల ద్వారా మున్సిపాలిటీ గ్రాంట్స్ కావచ్చు, టీయూఎఫ్ఐడిసి కావచ్చు, సిఎస్ఆర్ నిధులు కావచ్చు, డిఎంఎఫ్టి కావచ్చు, స్పెషల్ గ్రాంట్స్ కూడా తీసుకురావడం జరిగింది ఈ యొక్క పట్టణ అభివృద్ధి కొరకు. అలాగే టీయూఎఫ్ఐడిసి నిధులు అన్నవి ఒక భూపాలపల్లికి మాత్రమే 5th phase వరకు వచ్చినాయి. ఏ మున్సిపాలిటీలో కూడా 2, 3 వరకే ఆగిపోయినాయి. కానీ అభివృద్ధి కోసం మాజీ ఎమ్మెల్యే గారు 5th phase వరకు కూడా నిధులను తీసుకొచ్చి ఈ యొక్క అభివృద్ధిలో వారి యొక్క ముఖ్యమైనటువంటి పాత్ర వారు చూపించడం జరిగింది. అయినప్పటికీ ఈ టీయూఎఫ్ఐడిసి ద్వారా 90 కోట్ల నిధులను తీసుకువచ్చారు. అందులో 60 కోట్ల నిధులు ద్వారా పనులు పూర్తి అయినాయి. ఇంకా మిగతా 30 కోట్ల నిధులకు సంబంధించి వారు శిలాఫలకాలను కూడా వేయడం జరిగింది. మాజీ మున్సిపల్ మినిస్టర్ గారైనటువంటి కేటీఆర్ గారి ద్వారా ఈ యొక్క శిలాఫలకాలను కూడా వారి ద్వారా తీసుకొచ్చిన నిధులను శిలాఫలకాలను కూడా వేయించడం జరిగింది. అవి ఓపెనింగ్ చేసిన తర్వాత వర్క్ ప్రోగ్రెస్లో చేపట్టే క్రమంలో గతంలో మన 2023 ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఆ యొక్క పనులకు అంతరాయం జరిగింది. తద్వారా ఆ యొక్క పనులను తర్వాత ఎలక్షన్ గెలుపొందిన తర్వాత వాటిని కంటిన్యూ చేసే క్రమంలో ప్రస్తుతం గెలుపొందినటువంటి ఎమ్మెల్యే గారు వాటి ప్లేస్లో ఆ వేసిన శిలాఫలకాల ప్లేస్లో తను తీసుకొచ్చినట్టుగా శిలాఫలకాలను వేస్తూ ఆ యొక్క నిధులను వారు తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు.
కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటే 10 నెలలు పూర్తయి 11వ నెల స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు మా మున్సిపాలిటీలో గత ప్రభుత్వంలో తీసుకొచ్చిన నిధుల ద్వారానే పనులు జరుగుతున్నాయి. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ద్వారా ప్రస్తుత ఎమ్మెల్యే గారు ఒక రూపాయి కూడా ఇప్పటి వరకు తీసుకొచ్చిన దాఖలాలు లేవు. ఆ నిధుల ద్వారానే వారు వేసిన చోటే శిలాఫలకాలను వేస్తూ వారు ప్రజలను మభ్యపెట్టే పనిలో వారు ఉన్నారు అనేసి ప్రజలు గమనించాల్సిందిగా కోరుచున్నాము. ఇప్పటికైనా వారు ప్రభుత్వం ద్వారా మాట్లాడి ఈ యొక్క భూపాలపల్లి అభివృద్ధి కొరకు వారు నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తే బాగుంటుందనేసి మేము భావిస్తున్నాము. అలాగే ఆ తీసుకొచ్చిన 30 కోట్ల నిధులలో గత మాజీ ఎమ్మెల్యే గారు తీసుకొచ్చిన 30 కోట్ల నిధులలో 10 కోట్లకు సంబంధించి భూపాలపల్లి అంతా కూడా సింగరేణి ఏరియా, సింగరేణి కార్మికులకు 4 లైన్ రోడ్డు నిర్మించి, డివైడర్ నిర్మించి, సెంట్రల్ లైటింగ్ ద్వారా ఏదైతే అంబేద్కర్ స్టాచ్యూ నుంచి వెళ్ళి రామ్ నగర్ వరకు పెట్టాలనేసి వారు శిలాఫలకం కూడా వేసి పనులు కూడా ప్రారంభించడం జరిగింది. ప్రారంభించిన పనులని వారు ప్రస్తుత ఎమ్మెల్యే గారు గెలుపొందిన తర్వాత దాన్ని ఆపేసి ఆ యొక్క పనిని ఇప్పటి వరకు కూడా ప్రోగ్రెస్లో లేకుండా ఉంది. ప్రజలు మెయిన్ రోడ్డు లారీలు పోతూ ఉన్నాయి, ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో కూడా వారు ఇప్పటి వరకు 11 నెలల నుంచి గమనించిన దాఖలాలు అయితే కనపడలేదు. కాబట్టి అది మెయిన్ రోడ్డు ప్లస్ లారీలది కూడా ప్రాబ్లం ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా వారు మేల్కొని ఆ యొక్క పనిని జరిగే విధంగా చూడాలనేసి మా బీఆర్ఎస్ కార్యకర్తల ద్వారా వారికి గుర్తు చేస్తున్నాం. అలాగే ఈ యొక్క టీయూఎఫ్ఐడిసి గ్రాంట్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా వారి వ్యక్తిగత స్వార్థం కోసం పనులను ఏవైతే వర్క్ ఆర్డర్ వచ్చి గ్రాంట్స్ కూడా అయిన తర్వాత కూడా కొన్ని ఆపేసి వారికి నచ్చిన చోట మా కౌన్సిల్ సభ్యులు అందరు కూడా ఆ యొక్క పనులను వారి వారి వార్డులలో ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ వారు కేటాయించిన తర్వాత కూడా వాటిని గ్రాంట్స్ మిస్యూజ్ చేస్తూ వారికి నచ్చిన చోట వారు ఆ యొక్క గ్రాంట్స్ని పెట్టి ఈ విధంగా ప్రజలను మభ్యపెట్టి నేనే తీసుకున్న వచ్చిన అనేసి తెలియజేస్తూ ప్రజల్ని మభ్యపెడుతున్నారు. కాబట్టి ఇటు విషయాలను దయచేసి ప్రజలందరూ కూడా గమనించాలనేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అంటే ఒక పద్ధతి ప్రకారం వారు మున్సిపాలిటీని నగర పంచాయతీ నుండి మున్సిపాలిటీగా అప్గ్రేడ్ చేయడంలో కానీ, అయితే ఎక్కడెక్కడ ఈ భూపాలపల్లికి ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో ఎక్కడెక్కడ ఏదేది అవసరం ఉన్నదో ఒక పద్ధతి ప్రకారం తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన కొత్తలో ఒక 540 డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని, ఆ తర్వాత మా యొక్క ఎక్కడ ఏదైతే రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా భూపాలపల్లిలో 416 డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని శాంక్షన్ చేయడం జరిగింది. దానిలో భాగంగా మొదట 540కి 527 ఇళ్ళని మొదటి విడతగా డ్రా పద్ధతిలో చాలా పారదర్శకంగా ఎక్కడా లేని విధంగా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో లబ్ధిదారులకు పంచడం జరిగింది. ఆ తర్వాత 2023లో ఏదైతే 416 ఇళ్ళు నిర్మాణమైన అనంతరం వాటి యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం చెక్ చేసి గౌరవనీయులు అప్పటి పట్టణ శాఖ మాత్యులైనటువంటి గౌరవనీయులు కల్వకుంట్ల తారక రామారావు గారి చేతుల మీదుగా లబ్ధిదారులకి ఇళ్ళని పంపిణీ చేయడం జరిగింది. ఆ లబ్ధిదారులకి పంపిణీ చేస్తున్నటువంటి క్రమంలో అదే రోజు ఎలక్షన్ కూడా రావడం వలన కొంతమందికి పట్టాలు ఇవ్వడం జరిగింది. దీనికి ముందు మన యొక్క కలెక్టర్ గారి కార్యాలయంలో చాలా పారదర్శకంగా డబల్ బెడ్రూమ్లని డ్రా పద్ధతిలో ఇవ్వడం జరిగింది. అయితే ఎంత మనం పద్ధతిగా చేసినా ఎక్కడో కాడ అంటే కొంతమంది లబ్ధిదారులు అట్లా ఉండడం సహజం. వాటిని పారదర్శకంగా పరిష్కరించాల్సింది పోయి ఈ యొక్క లబ్ధిదారులకి ఇవ్వకుండా ఒక ఐదుగురు కమిటీ అని వేసి పైసలు వసూలు చేసేటువంటి కార్యక్రమం, వారి ద్వారా ఇళ్ళని సెలెక్ట్ చేసేటువంటి కార్యక్రమం ప్రతి కాలనీ తిరిగి ఇప్పటికీ కూడా ఎవరైతే పైసలు వసూలు చేసిన వాళ్ళు ఏమైంది మా ఇళ్ళ పరిస్థితి అనగానే మీరు బతుకమ్మ ఆడుకోపోన్లు అక్కడ, గౌరమ్మ ఆడుకోపోన్లు అక్కడ అని లైట్లు పెట్టియడం, ఇటువంటి తప్పుడు కార్యక్రమాలు చేస్తూ ప్రజల్ని మభ్యపెడుతున్నారు. ప్రజలందరూ కూడా, ఎందుకంటే మేము మీడియా ముఖంగా ఇది తెలియజేస్తూ ఉన్నాం, మనం కరెక్ట్గా పంచితే 750 డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎలిజిబిలిటీ ఏదైతే అప్పుడున్నటువంటి అడిషనల్ కలెక్టర్ గారు అయినటువంటి దివాకర్ సార్ గారి ఆధ్వర్యంలో ఒరిజినల్గా సెలెక్ట్ చేస్తే 736 ఇల్లులో 750 ఇల్లులో వచ్చినాయి. ఈ 750 ఇల్లులు మనము ఈ 900 ఇల్లులు మనం ఏదైతే 950 ఇల్లులు పంచితే భూపాలపల్లిలో ఏ ఒక్క వ్యక్తి కూడా ఇల్లు లేకుండా ఉండడు. అట్లాంటిది డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఇప్పటి వరకు కూడా మిగతా 416 మంది ఎలిజిబుల్ క్యాండిడేట్స్ పంచకుండా ప్రజలను ఇబ్బంది పెడుతూ ప్రజలతో తప్పుడు మార్గాల ద్వారా ఇటు బతుకమ్మ అని, గౌరమ్మ అని, డబుల్ బెడ్రూమ్ల కాడి ఏదైతే ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ మా యొక్క పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఏదైతే ఈ పైసలు ఎవరైతే వసూలు చేసిందో వారందరినీ కూడా ఖచ్చితంగా శిక్షించాలి. ఏదైతే ప్రభుత్వం దీని మీద ఏదైతే కలెక్టర్ గారు విచారణ చేసి శిక్షించాల్సినటువంటి అవసరం ఉన్నది. అట్లాగే ఏదైతే భూపాలపల్లికి ఏదైతే ఈ టఫ్డికో గ్రాంట్లో ఏదైతే 50 ఏదైతే 90 కోట్ల టఫ్డికో గ్రాంట్లో భూపాలపల్లికి రావడం జరిగింది, అందులో భాగంగా దాదాపు అన్నింటినీ కూడా మా ఏదైతే ఉన్నదో కార్యక్రమం, ఆ కార్యక్రమాన్ని వదిలేసి కొత్త గ్రాంట్లు తెచ్చేటువంటి కార్యక్రమం, కొత్తగా భూపాలపల్లికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ తెచ్చేటువంటి కార్యక్రమం చేపడితే భూపాలపల్లి ప్రజలు హర్షిస్తారు. ఎందుకంటే మేము భూపాలపల్లిలో ప్రజాప్రతినిధులుగా ఇది మాది ఆల్మోస్ట్ 10వ సంవత్సరం. ఎందుకంటే ఈ సందర్భంగా మేము ఒకటే విన్నవిస్తూ ఉన్నాం, మీ ఎవరైనా ఏ నాయకుడైనా కొత్త ఉద్యోగాలు తీసుకురావడము, కొత్త ఫండ్స్ తేవడము దీనివల్ల ప్రజలకు ఉపయోగపడుతుంది. కానీ ఏదైతే చేసుకునేటువంటి జాబ్ చేసుకునేటువంటి వ్యక్తులను తొలగించి కొత్త వారికి ఏదైతే వారికి అనుకూలమైన వారికి ఇవ్వడం అనేది, ఒకరి పుట్టగొట్టడం అనేది మంచి సాంప్రదాయం కాదు. ప్రజలందరూ కానీ మేమందరం కూడా అన్నీ అంటే నాయకులందరం కూడా మేము అన్నీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. ఎప్పుడైతే అవసరమైనప్పుడు ప్రజాక్షేత్రంలోకి ఇవన్నీ తీసుకుపోతాం కొంచెం. ఎందుకంటే అధికారం ఒక్కటే ఎప్పుడు ఎవరికి శాశ్వతం కాదు. ఇటు అధికారులు కానీ నాయకులు కానీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఇది ప్రజాస్వామ్యము. ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళకి ప్రజా కోర్టులో శిక్ష ఉంటుంది. కాబట్టి అర్థం చేసుకోగలరని మా యొక్క వినతి.